Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక శుభములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటని శ్రద్ధగా ధ్యానించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచినట్లయితే, మహాగణుడ, పరిశుద్ధుడైన మా తండ్రి, కృపగల దేవ, మహోన్నతుడ, ఈ రోజు నాయన ప్రభా నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ సన్నిధిని మేము ఆహ్వానించుకుని ఉన్నాం. మీరే మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి నీ వాక్యంతో మమ్మల్ని స్థిరపరచమని, నాయన నీవే కృప చూపమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. మరి ఈరోజు కాస్త దేవుని వాక్యము చేయడానికి లేట్ అయింది, అందుని బట్టి క్షమించవలసిందిగా కోరుచున్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించేవారు ఈ ప్రపంచంలో మూడు రకాల ప్రజలు ఉన్నారు. ఈ మాటలను బట్టి, ఈ వాక్యాన్ని బట్టి మనము ఏ గ్రూప్లో ఉన్నాము, ఏ రకానికి చెందిన వ్యక్తులుగా ఉన్నాము అనేది మనం మనకు మనంగా సెల్ఫ్ జడ్జ్ చేసుకుందాం. ఎలా ఉన్నాం, మనం ప్రభుని ఏ విధంగా వెంబడిస్తున్నాం, దేనిని బట్టి వెంబడిస్తున్నాము అనేది మనం చూసినట్లయితే మొదటి రకం ఎలా ఉంటారంటే, మా పూర్వీకులు క్రైస్తవులు కదా, మా ముత్తాతలు క్రైస్తవులు కదా, మా తాత తాతలు క్రైస్తవులు కదా, మా డాడీ మమ్మీ క్రైస్తవులు కదా, మేము కూడా క్రైస్తవులమే అని ప్రభువును అంగీకరించిన వారు చాలామంది ఉన్నారు. వారిలో పరిపక్వత చాలా తక్కువగా ఉంటుంది. విశ్వాసంలో చాలా వారు వెనుకబడి ఉంటారు. ఎందుకంటే వారికి అంతగా విశ్వాసంలో ప్రభు మీద అంత పట్టుదల ఉండదు. ఎందుకంటే వాళ్ళు నమ్మారు కదా, వాళ్ళ క్రైస్తవులు కదా, మనం క్రైస్తవులమే అన్నట్లుగా ఉంటారండి. వారు లోకానుసారమైన వాటి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారు, లోకాచారాలను పాటించే వారిగా కూడా ఉంటారు. ఎందుకంటే వారికి దేవుని యొక్క మాధుర్యం తెలియదు కనుక అంతగా. ఉదాహరణకు ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఏమని పిలిచాడంటే, నా పేరు పెట్టబడిన నా జనులని దేవుడని యెహోవా వారిని ఓన్ చేసుకున్నాడు, సొంతం చేసుకున్నాడు. కానీ వీరు దేవుణ్ణి ఎలాగా తీసుకున్నారంటే, మా దేవుడు మాకే సొంతం, మా జేబులో ఉన్నట్టు అన్నట్లుగా దేవుని మీద, దేవుడు అంటే భయము భక్తి లేకుండా జీవించారండి ఇశ్రాయేలు ప్రజలు. ఒకవేళ ఇలాగని మనంగా ఉన్నామా, నేను మా పూర్వీకులు క్రైస్తవులే, మా పూర్వీకులు క్రైస్తవులే కదా, నేను కూడా క్రైస్తవునే అన్నట్టుగా ఉన్నామా? ఒకసారి నీకు నువ్వుగా నాకు నేనుగా చెక్ చేసుకుందాం. అటువంటి విశ్వాసంలో ఉంటే ఇప్పుడే మారిపోదాం మనం. మనకు అటువంటి విశ్వాసము ఉండకూడదు. ప్రభు మీద అపారమైన నమ్మకము విశ్వాసంతో మనం జీవించాలి. రెండవ రకం మనం చూసినట్లయితే, అద్భుతాలను బట్టి, వారి జీవితంలో జరిగిన మేళ్ళను బట్టి క్రీస్తుని వెంబడించేవారు ఉంటారు. కొంతమందిని ఎవరినైనా మనం అడిగామంటే, మీరు ప్రభువుని ఎలా తెలుసుకున్నారండి అని అడిగితే వారు చెప్పే ఆన్సర్ ఎలా ఉంటుంది? ఎలా అంటే, మాకు పిల్లలు లేరండి, చాలా కాలం క్రితం మరి పిల్లలు పుట్టలేదు, మేము అందరి దేవుళ్ళతో పాటు యేసు ప్రభువును కూడా నమ్ముకున్నాము, తర్వాత యేసు ప్రభు దగ్గరికి వెళ్తే ప్రార్థన చేస్తే మరి అప్పుడు మాకు పిల్లలు కలిగారండి, అలాగే క్రీస్తుని వెంబడించామండి అనేవారు ఉంటారు. మరి కొంతమంది అడిగితే ఏమంటారంటే, మేము చాలా కాలం క్రితం నుంచి చాలా అనారోగ్యంతో బాధపడ్డాం, ఈ జబ్బు తగ్గట్లేదు, యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వెళ్తే జబ్బు తగ్గుతుందని ప్రభు మీద ఆధారపడి ప్రార్థన చేసుకున్నాం, మీటింగ్స్కి వెళ్ళాము, దైవజనులతో ప్రార్థన చేయించుకున్నాం, అప్పుడు ఈ యొక్క వ్యాధి పోయిందండి అని చెప్పేవాళ్ళు చాలా మందిని చూస్తూ ఉంటాం. అద్భుతాలను బట్టి ప్రభుని అంగీకరించిన వారు బైబిల్లో కానీ, సొసైటీలో కానీ, మన సమాజంలో కానీ చాలా మంది ఎక్కువ మంది కనబడతారు. ఉదాహరణకు సమరయ స్త్రీని తీసుకోండి. సమరయ స్త్రీ దేవుని మాటతో పట్టబడినప్పుడు కూడా ఆమె జీవితం స్వస్థత పొందింది. అప్పటి వరకు ఆమె భయంకరమైన వ్యభిచారంతో ఉంటున్న స్త్రీ ఎప్పుడైతే ప్రభుని అంగీకరించిందో ఆమె జీవితంలో గొప్ప అద్భుతం అని చెప్పాలి. అంతేకాదు, 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ, ఆమె సంప్రదించిన డాక్టర్స్ లేరు, ఖర్చు పెట్టని డబ్బు లేదు. మరి ఎప్పుడైతే ప్రభువుని తెలుసుకుందో, ప్రభు మాట వినదో, ప్రభు దగ్గరికి వెళ్తే స్వస్థత కలుగుతుందని ఎప్పుడైతే ఆమె చెవిని పడిందో వెంటనే ప్రభువుని అంగీకరించింది. ఆమె ఆయన మీద విశ్వాసం ఉంచింది, ఆయన దగ్గరికి వచ్చింది. ఆయన వస్త్రపు చెంగును ముట్టగా ఆమె జీవితంలో అద్భుతము జరిగింది. ఇలా చాలామంది అద్భుతాలను బట్టి ప్రభుని వెంబడించేవారు ఉంటారు. మూడో రకం చివరగా మనం చూసినట్లయితే దేవుని వాక్యమును బట్టి దేవుణ్ణి వెంబడించేవారు ఉంటారు. దేవుని యొక్క వాక్యము నాతో సూటిగా మాట్లాడిందండి. నేను బస్సులో వెళ్ళిపోతుండగా, కారులో వెళ్ళిపోతుండగా, బైక్ మీద వెళ్ళిపోతుండగా ఆ గోడ మీద ఆ వాక్యాన్ని చూసి ఆ వాక్యము నన్ను, నా హృదయాన్ని తాకిందండి. అలాగే ఒక సేవకుడు మాట్లాడుతుండగా ఆ మాట నా హృదయంలో నాటబడిందండి. టీవీలో వాక్యం వింటుండగా ఆ మాట ద్వారా నేను పట్టబడ్డానండి అని చెప్పిన వారు చాలా మంది సాక్ష్యాలు మనం వింటాం. దేవుని యొక్క వాక్యము చాలా శక్తివంతమైనది. యేసు ప్రభు వారికి ఉంటున్న మరో పేరులో ఒక పేరు ఏంటంటే ఆయన పేరు వాక్యము. దేవుని యొక్క వాక్యమే సత్యము, దేవుని యొక్క వాక్య సారాంశమే సత్యము అని 119 కీర్తన 160 వచనంలో కూడా ఈ మాటను మనం చూడొచ్చు. పై రెండింటి కన్నానండి, అంటే మా పూర్వీకులు క్రైస్తవులు, మేము క్రైస్తవులమే అన్నవారి కన్నా అద్భుతాలను బట్టి దేవుడు మా జీవితంలో చేసిన మేలుని బట్టి ప్రభుని అంగీకరించాం అనేవారి కన్నా దేవుని యొక్క వాక్యముతో ఎవరైతే పట్టబడతారో, దేవుని యొక్క వాక్యముతో ఎవరైతే వారు సరి చేసుకుంటారో వారు ఎన్నడూ కూడా వెనుతిరగరు. ఉదాహరణకు గాంధీ మహాత్ముని చూసుకోండి. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వాక్యాలు చదివి క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త 5వ అధ్యాయము, 6వ అధ్యాయము, 7వ అధ్యాయము కొండ మీద చేసిన ప్రసంగము విని ఆయన ఇంప్రెస్ అయ్యాడట, ప్రభుని అంగీకరించాడంట, ప్రభు దగ్గరికి వెళ్ళాలని ఆశ కలిగి ఉన్నాడట, ప్రభు మీద ఎంతో ఆధారపడ్డాడు.
అలాగే చాలామంది అన్యులు యేసుప్రభు వారి మాటల ద్వారా పట్టబడిన వారు చాలామంది ఉన్నారండి. యేసుప్రభు వారు చేసిన కొండ మీద ప్రసంగంలో అనేకులు అక్కడ దొంగలు, వ్యభిచారులు, అవిశ్వాసులు అనేకులు దేవుని యొక్క వాక్యం ద్వారా ఆయన వాక్యం విని వారి హృదయాలు తెరవబడిన వారు అనేకులు ఉన్నారు. దేవుని వెంబడించేవారు ఉన్నారు. అద్భుతాలు జరిగింది ఈరోజు, రేపన్న రోజు ఒకవేళ జరగకపోవచ్చు. దేవుని యొక్క మాట జరుగుతుంది, కానీ కాస్త లేట్ అవ్వచ్చు. ఈ లేట్లో అద్భుతాలను బట్టి ప్రభుని వెంబడించేవారు ఎలా ఉంటుందంటే వారి జీవితం వెంటనే జరగలేదని వారి యొక్క విశ్వాసం సన్నగిల్లుతూ ఉంది, సన్నగిల్లిపోతూ కూడా. కానీ అది మనకు కాదు. మన యొక్క విశ్వాసము దేవుని యొక్క వాక్యాన్ని బట్టి ఎవరైతే పట్టబడతారో, షడ్రకు, మెషక్, అబేద్నెగోలు ఎలాగైతే మాట్లాడగలిగారో అటువంటి విశ్వాసంలోనికి వెళ్ళిపోతాం. ఏమని? ఆ ప్రతిమకు నమస్కారం పెట్టమంటే వారు అన్న మాట, ఎందుకంటే దేవుని వాక్యంతో వారు నింపబడ్డారు కనుక, ఓ నెబుకద్నెజర్, మేము పూజించుచున్న దేవునికి తప్ప మరి దేనికి మేము సాగిలపడము. ఒకవేళ మా దేవుడు మమ్మల్ని రక్షించినా రక్షిస్తాడు, దాని సమర్థుడు. ఒకవేళ రక్షించకపోయినప్పటికీ కూడా ఆ ప్రతిమకు మేము మ్రొక్కమని చెప్పారు. అలాగా వాక్యంతో ఎవరైతే పట్టబడతారో వారి యొక్క విశ్వాసంలో ఎంతో స్ట్రాంగ్గా ఉంటారండి, చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఈరోజు వింటున్న ఈ వాక్యాన్ని బట్టి మనం ఏ గ్రూప్లో ఉన్నాం? మా పూర్వీకులు క్రైస్తవులే కదా, మేము క్రైస్తవులు అనే గ్రూప్లో ఉన్నామా? అద్భుతాలను బట్టి నేను ప్రభుని అంగీకరించాననే గ్రూప్లో ఉన్నామా? లేదా దేవుని యొక్క వాక్యం నాతో మాట్లాడిందండి, వాక్యమే నన్ను ప్రభు దగ్గర నడిపించిందండి అనే గ్రూప్లో ఉన్నామా? ఈ మూడు గ్రూపుల్లో కన్నా చివరిది దేవుని యొక్క వాక్యంతో మేము పట్టబడ్డామనే వాళ్ళు ఎన్నడూ వెనుతిరుగురండి. అందుకనే మీరు వీలుంటే 119వ కీర్తన చదవండి. దేవుని యొక్క వాక్యం యొక్క మాధుర్యము, వాక్యం పట్ల ఉంటున్న ఆ యొక్క గొప్ప మేలు అక్కడ రాయబడుతుంటుంది. ఎందుకంటే దేవుడు వాక్యమే ఉన్న దేవుడు. ఆ వాక్యమే మన మధ్యన శరీరధారిగా నివసించి అనేకులను బలపరిచిన దేవుడు మన దేవుడు. కనుక ఈ మూడు గ్రూపుల్లో మనం ఏ గ్రూపులో ఉన్నామో, ఒకవేళ పై రెండు గ్రూపుల్లో కానీ ఉంటే ఖచ్చితంగా మనం వాక్యంతో పట్టబడదాం, వాక్యంతో సరిచేయబడదాం. వాక్యమే మన యొక్క పాదములకు దీపము. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. God bless you.